Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి YSRCP అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై సినీ నటుడు ఏపీ ఎమ్మెల్యే బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు సరైనవి కావని వాటిని తక్షణమే ఉపసంహరించుకోవాలని బాలకృష్ణ జగన్కు బహిరంగ క్షమాపణ చెప్పాలని YSRCP Yadadri Bhuvanagiri జిల్లా అధ్యక్షులు వడ్లోజు వెంకటేష్ అన్నారు. జగన్పై బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలకు నిరసనగా శుక్రవారం యాదగిరిగుట్టలో ఆయన ఆధ్వర్యంలో బాలకృష్ణ దిష్టిబొమ్మను బస్టాండ్ వద్ద దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వారు బాలకృష్ణ దిష్టిబొమ్మను దహనం చేసి బాలకృష్ణ వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో కల్వగులను సతీష్, రాము, ములుగు రాములు, కె రమేష్, వెంకటేష్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న అసెంబ్లీలో స్వర్గీయ రాజశేఖర్ గారి కుమారుడు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ గారు తప్ప తాగొచ్చి బాగా తాగి వచ్చిన మైకంలో పవిత్రమైన అసెంబ్లీకి తాగొచ్చడమే కాకుండా ఒక మాజీ సీఎం గారిని జగన్మోహన్ రెడ్డి గారిని, పులివెందుల శాసనసభ్యుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఓ సైకోగాడు అనడం చాలా దురదృష్టకరం. ఈ బాలకృష్ణ గారు ఒక హీరోయిన్ అమ్మాయిల పట్ల కానీ అదేవిధంగా అసభ్యంగా ప్రవర్తించి ఎన్నోసార్లు వీడియోకెక్కిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా గతంలో బెల్లంకొండ సురేష్ ప్రొడ్యూసర్ గారిని ఒక పండితుడు జ్యోతిష్య శాస్త్రాన్ని మీద కాల్పులు జరిపి అరెస్ట్ అయినప్పుడు ఇదే బాలకృష్ణ కుటుంబం రాజశేఖర్ రెడ్డి గారి కాళ్ళ మీద పడి భిక్ష కోరితే రాజశేఖర్ రెడ్డి గారు వాళ్ళందరికీ జైలుకు పోకుండా భిక్ష పెట్టింది మర్చిపోతున్నాడు ఇలా బాలకృష్ణ గారు. అదేవిధంగా భిక్ష పెట్టడమే కాకుండా జైలు పోకుండా ఒక దొంగ సర్టిఫికేట్ తెచ్చుకుంటూ బాంబే పోయి ఒక ఇది మెంటల్ ఆసుపత్రిలో మెంటల్ గాడు అని చెప్పేసి సర్టిఫికేట్ తెచ్చుకుంది బాలకృష్ణ. ఈ మెంటల్ గానికి రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తారని చెప్పేసి 2029లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని చెప్పేసి దీనికి నిరసనగా Telangana రాష్ట్రం యాదగిరిగుట్ట పట్టణంలో జగన్మోహన్ రెడ్డి గారిని సైకోవాడు అన్నందుకు నిరసనగా బాలకృష్ణ గారి దిష్టిబొమ్మ తగలబెట్టడం జరిగింది. అదేవిధంగా వారికి చెప్పులతో దండేసి అగిపుల్ల ముట్టించి ఊరేగించడం జరిగింది యాదగిరిగుట్ట పట్టణంలో.